TV7 news కి స్వాగతం. ఖమ్మం స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో గురువారం ముందస్తు సంక్రాంతి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు సాంస్కృతిక సాంప్రదాయాలు ఉట్టిపడేలాగా వినూత్న వేషధారణలతో ఆటపాటలాడారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఎంఈఓ బి మల్యాద్రి మాట్లాడుతూ సంక్రాంతి పండుగ మన సంస్కృతి ప్రతిబింబించే పండుగ అని, ధాన్య రాశులతో వర్ధిల్లే సిరుల పండుగ సంక్రాంతి అంటూ పండుగ విశేషాలను విద్యార్థులకు వివరించారు. పాఠశాల విద్యార్థులు రంగవల్లుల పోటీలో పాల్గొని నైపుణ్యాలను ప్రదర్శించారు. పోటీల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ మల్యాద్రి, విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఎస్ఎంసీ సభ్యులు పాల్గొన్నారు.
ప్యాకెట్ ప్యాకెట్ తెచ్చిండ్రు వాళ్ళు. ఏదో పాట చూడు, ఆ పాట పెట్టి నువ్వు వేసిన ముగ్గు
ఇది నుగ్గా? ఫోటో కాదు, ఓన్లీ వీడియో.
ఖాళీగా ఉంది, ఏం చేస్తా?
నువ్వు కూడా వంగాలాడా, ఏదో ఒకటి రాస్తున్నట్టు.
ఆడికి పోవాలంటే మీ ముగ్గంతా అయిపోద్ది.
ఏం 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 పర్లేదు, ఏం పర్లేదు.
మీ కాడ ముగ్గులు ముగ్గంతా నేను వేస్తున్నా. ఓ ఇక్కడ మళ్ళీ ఇప్పుడు సూర్యుడు వస్తున్నాడు ఆయన.
వావ్, ఇదే నా ఫస్ట్ పేజ్. అమ్మా ఇటు ఒకసారి కనపడండి. దీంట్లో ఇద్దరు కలిసా.
ఏది నీ కాడ మిగిలిన ముగ్గు అదే ఖాళీగా ఉందా?
నేను ఫోటో మళ్ళీ వచ్చి తీసుకుంటా, జస్ట్ ఇది వీడియో మాత్రమే.
ఏదో ఖాళీగా ఉంది.
చాలే చాలే.
మాయ్ నీ దగ్గర ముగ్గు రంగు రంగు
ఓ, ఇది కూడా బాగానే ఉంది. నైస్. ఓ కన్నతల్లి, ఇది చూడలే చిడతల్లి నవ్వమే.
ముగ్గు మీద దొబ్బుతావే. సంక్రాంతి వాళ్ళు తక్కువ షూ పెట్టిండ్రు, అక్కడ సున్నా పెట్టిండ్రు.
ఓ భయ్ మస్త్ హై. అచ్చా, హ్యాపీ పొంగల్ బాగుంది ఇది కూడా. ఉండండి బోలో బేటా.
మళ్ళా పడుతుంది.